అంటే 1+1 ఆఫర్ ఉందండి. అంటే 2000కి 2 శారీస్ అనమాట. చూడండి శారీ ఎలా ఉందో. ఈ శారీ కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా డిఫరెంట్గా ఉంది అయితే డిజైన్ అయితే అనమాట. ఎందుకంటే ఇందులో చాలా వేరియంట్స్లో చాలా షేడ్స్లో ఉన్నాయన్నమాట కలర్. ఇదిగోండి చూడండి, కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. 600 రూపీస్కి 1+1 ఆఫర్ ఉందన్నమాట. కాటన్ శారీస్లో కూడా మంచి ప్యాటర్న్స్లో మంచి మంచి కలర్స్లో మంచి మంచి డిజైన్స్లో అయితే వచ్చేసాయి. మరి మీరు విజిట్ చేసినప్పుడు అయితే నేను చూపించిన దానికంటే వీడియోలో ఇంకా ఎక్కువ కలెక్షన్ అయితే చూడొచ్చు. చూడండి ఒకసారి మీ అందరికీ ఐడియా రావడం కోసం ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చూడండి గా ఉన్నాయండి. చక్కగా పిల్లల్ని పడుకోబెట్టడానికి లేకపోతే ఇలా కూర్చోపెట్టడానికి కూడా 2 యూజెస్లో కూడా వాడుకోవచ్చు అనమాట. చాలా బాగుంది కదా. అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే వింటర్ సీజన్కి యూజ్ అయ్యే ఈ బెడ్షీట్స్ వచ్చేసి 6 by 4 వస్తుంది అనమాట. బెడ్షీట్ వచ్చేసేసి సైజ్ అయితే ఇందులో కలర్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయండి.